రైతన్నలకు నమస్కారం అండి. Welcome to ఈరే తెలుగు యూట్యూబ్ ఛానల్. ఈరోజు మన ఈ వీడియోలో చాలా మంది రైతులు నన్ను ఎక్కువగా అడిగేటటువంటి ఈ ప్రశ్న వచ్చేసి, మా యొక్క మిరపంటలో సైడ్ బ్రాంచ్ బాగా రావడానికి, అధిక కొమ్మలు బాగా రావడానికి ఎలాంటి మందులు వాడుకోవాలి అనే దాని గురించి చాలా మంది రైతులు అడుగుతున్నారండి. కాబట్టి ఈరోజు ఈ వీడియోలో మరి ఎలాంటి మందులు వాడుకోవాలి అనే దాని గురించి కొన్ని మందులు మీకు చూపిస్తాను. వాటిని ఎంత మోతాదులో వాడుకోవాలి అనే దాని గురించి కూడా ఈ వీడియోలో చెప్పే ప్రయత్నం చేస్తాను. కాబట్టి ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్క రైతు కూడా ఈ వీడియోని స్కిప్ చేయకుండా చివరకు చూడండి. అందులో భాగంగా మీకు ఆ మందులు ఇప్పుడు చూపిస్తానండి. మొదటగా చూసినట్లయితే మనకు సైడ్ బ్రాంచ్ బాగా రావడానికి చాలా మంది రైతులు వాడేటటువంటి మందులు చూసినట్లయితే సింగెంటా కంపెనీలో మనకు ఇసాబేన్ అండి. ఇది అందరికీ తెలిసిందే, దీన్ని మనం ఎక్కువ వాడుతుంటాం. అయితే మరి దీంట్లో ఎలాంటి కాంబినేషన్ వాడుకోవాలి అనే దానికి కూడా చెప్పే ప్రయత్నం అయితే చేస్తాను. దాంతోపాటు మరి మరొకటి మనకు సైడ్ బ్రాంచ్ బాగా రావడానికి బేర్ కంపెనీలో మనకు అంబిషన్ అండి. ఈ అంబిషన్తో పాటు మరి మనకు సింగెంటలోనే మరొకటి కూడా ఉంటుందండి, క్వాంటిస్ అండి. ఇది కూడా బాగానే పనిచేస్తుంది. క్వాంటిస్లో మరి ఎలాంటి కాంబినేషన్ కలుపుకోవాలి అనే దానికి కూడా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. దీంతో పాటు మరి నాగార్జున కంపెనీలో మనకు అటానిక్ అని ఉంటుందండి. ఇది కూడా మనకు సైడ్ బ్రాంచ్ బాగా రావడానికి చాలా బాగా ఉపయోగపడుతుంది. దీంతో పాటు మరి మరొకటి మనకు యూపీఎల్ కంపెనీలోనే మెకరెన్ అనే పేరుతో అందుబాటులో ఉంటుంది. దీని పేరు వచ్చేసి మెకరెన్ అండి. ఇది కూడా మనకు ఫ్లవరింగ్ స్టేజ్లో వాడుతుంటారు, సైడ్ బ్రాంచ్ రావడానికి కూడా వాడుతుంటారండి. దీంతో పాటు మరి మరొకటి పిఐ కంపెనీలో మనకు అమినో గ్రో అండి. ఇది కూడా మనకు అమినో యాసిడ్ ఉంటుంది కాబట్టి సైడ్ బ్రాంచ్ బాగా రావడానికి, అధిక కొమ్మలు బాగా రావడానికి చాలా బాగా ఉపయోగపడుతుంది. కాబట్టి చూపించిన మందులు ఎక్కువ రైతులు వాడుతుంటారు. మరి వీటిలో ఎలాంటి కాంబినేషన్ వాడుకోవాలి, ఇది ఎంత మోతాదులో వాడుకోవాలి అనే దాని గురించి పూర్తి సమాచారం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. కాబట్టి ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్క రైతు కూడా ఈ వీడియో స్కిప్ చేయకుండా చివరకు చూడండి. అప్పుడే మీకు ఈ వీడియోలో ఇక్కడ ఉన్నటువంటి మందులు ఎంత మోతాదులో వాడుకోవాలి, దీనిలో ఎలాంటి కాంబినేషన్ మందులు వాడుకోవాలి అనే దాని గురించి పూర్తి సమాచారం తెలుస్తుంది. వీడియోలోకి వెళ్లే ముందు చాలా మంది రైతులు మన వీడియో చూస్తున్నారు కానీ లైక్స్ మాత్రం చేయడం లేదండి. కాబట్టి ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్క రైతు కూడా లైక్ చేసే ప్రయత్నం అయితే చేయండి. మీరు లైక్ చేస్తేనే యూట్యూబ్ అనే నా వీడియోను మరికొంతమంది రైతులకు రికమెండ్ చేస్తుంది. కాబట్టి ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్క రైతు కూడా లైక్ చేసే ప్రయత్నం అయితే చేయండి. ముందుగా చూసినట్లయితే మనకు సైడ్ బ్రాంచ్ బాగా రావడానికి మొక్క సైజులో మనం ఎక్కువగా ఇసాబియన్ లాంటివి వాడుతుంటామండి. ఇసాబియన్లో మరి సరైన కాంబినేషన్ ఏంటి అనే దాని గురించి తెలుసుకుందామండి. ఇసాబియన్ వచ్చేసరికి చాలా మంది రైతులు ఎక్కువ ప్రెగాసిస్ వాడుతుంటారు. ప్రెగాసిస్ కూడా బాగానే ఉంటుంది. మీరు వాడుకోవాలనుకుంటే ప్రెగాసిస్ కాంబినేషన్ వాడుకున్నా కూడా పర్లేదండి. దాంతో మనకి ఏంటంటే పైమూడితో పాటు ఏదైనా నల్లి సమస్యను కంట్రోల్ చేసుకోవచ్చు. దీంతో మనకు అమినో యాసిడ్ ఉంటుంది కాబట్టి మొక్కకు సైడ్ బ్రాంచ్ బాగా రావడానికి చాలా బాగా ఉపయోగపడుతుంది. ప్రజెంట్ మా దగ్గర ఇది ప్రెగాసిస్ లేదు కాబట్టి మీకు మ్యాక్ కంపెనీలో ఉన్నటువంటి ఫ్యాషన్ చూపించే ప్రయత్నం అయితే చేస్తాను. మనం 10 పంపుల డోస్ వచ్చేసి ఎకరం డోస్ వచ్చేసి మనకు దీని వచ్చేసి ఎక్కువ 250 గ్రామ్స్ వాడుతుంటాం. ఇది వచ్చేసి మనకు 500 ml వాడుకోవాలండి. దీన్ని ఈ కాంబినేషన్లో వాడుకున్నట్లయితే రిజల్ట్ కూడా బాగానే ఉంటుంది. ఒకవేళ మీకు ఒకవేళ మీకు ప్రెగసిస్ కానీ లేదంటే ప్రెగస్ సమస్యలు కానీ అందుబాటులో లేనట్లయితే కంపల్సరీ మీరు ఒకసారి ఈ పోలీస్ మరియు ఇసాబిన్ కలిపి వాడుకోండి, రిజల్ట్ మాత్రం బాగానే ఉందండి. కొంతమంది రైతులకు నేను వాడిచ్చాను. మీకు ఒకవేళ అది అందుబాటులో లేనట్లయితే కంపల్సరీ మీరు ఈ పోలీస్ మరియు ఇసాబియన్ కాంబినేషన్ వాడుకున్నట్లయితే సైడ్ బాగా రావడానికి, మొక్క మెత్తగా రావడానికి చాలా బాగా ఉపయోగపడుతుంది. కాబట్టి ఈ ప్రతి ఒక్క రైతు కూడా ఈ కాంబినేషన్ కూడా వాడుకునే ప్రయత్నం చేయండి. దీని ద్వారా కూడా మీకు మంచి సైడ్ బెంచ్ బాగా రావడానికి ఉపయోగపడుతుంది. ఇకపోతే మరి మిగతా కూడా చూసే ప్రయత్నం చేద్దాం. మిగతా చూసినట్లయితే మనకి ఎక్కువగా బేర్ కంపెనీలో అంబిషన్ అండి. దీనిలో మనకు amino acid, fulvic acid, humic acid లాంటివి ఉంటాయి కాబట్టి మొక్కకు సైడ్ మ్యాచ్ బాగా రావడానికి చాలా బాగా ఉపయోగపడుతుంది. కాబట్టి దీన్ని కూడా వాడుకునే ప్రయత్నం చేయండి. దీనిలో మీరు కలుపుకునేటటువంటి కెమికల్ చూసినట్లయితే మరి రిజల్ట్ 5% SC అనేది బాగుంటుందండి. ఒకవేళ అది మీకు అందుబాటులో లేనట్లయితే మనకు గరుడా కంపెనీలో రంగిల్ అనే పేరుతో అందుబాటులో ఉంటుంది. దానిలో మనకు ఫిప్రోనిల్ 5% SC, దాంతోపాటు మనకు అస్టియోప్రైడ్ వచ్చేసి 4% ఉంటుంది. కాబట్టి రెండు కూడా 4-4% ఉంటుందండి. మా దగ్గర వచ్చేసి మనకు సుప్రాన్ అనే పేరుతో అందుబాటులో ఉంటుంది. ఇది మరియు ఇది ఈ రెండు కాంబినేషన్ వాడుకున్నట్లయితే సైడ్ మ్యాచ్ తో పాటు పై ముడతను కంట్రోల్ చేసుకునే అవకాశం అయితే ఉంటుంది. ఒకవేళ మీకు అక్కడక్కడ ఆకుమచ్చ లాంటి ఏదైనా సమస్య, చిన్న చిన్న సమస్యలు ఉంటే మాత్రమే మీరు ఎండ్రకాలు వాడుకునే ప్రయత్నం చేయండి. ఎండ్రకాలు కూడా బాగానే పనిచేస్తుంది. ఎండ్రకాలతో వాడడం వల్ల మొక్క పచ్చదనంగా వస్తుంది. దాంతోపాటు దీన్ని వాడడం వల్ల సైడ్ బాగడానికి ఉపయోగపడుతుంది. మేజర్గానైతే దీనిలో మీరు ఈ రీజన్ సంబంధించిన వాడుకునే ప్రయత్నం చేయండి. అదైతే కొంచెం మీకు రిజల్ట్ బాగుంటుంది కాబట్టి దీని కాంబినేషన్లో మాత్రం అది వాడుకునే ప్రయత్నం చేయండి. ఇకపోతే క్వాంటిటీస్ అండి. ఈ క్వాంటిటీస్లో కూడా మనకు అమ్నియాస్తో పాటు ఇతర పోషకాలు ఉంటాయి కాబట్టి మొక్కకు అధిక కొమ్మలు వచ్చే అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి దీన్ని కూడా రైతులు ఎక్కువ వాడుతుంటారు. మరి దీని కాంబినేషన్ ఏది వాడుకోవాలనుకుంటే మాత్రం దీని కాంబినేషన్లో మీరు బేర్ కంపెనీలో జంపు లాంటిది ఉంటుందండి. దాన్ని వాడుకుంటే మాత్రం రిజల్ట్ బాగుంటుంది. జంపుతో మనకు ఎక్కువ తామర పురుగు నివారించుకోవడానికి, మొక్క మెత్తగా రావడానికి చాలా బాగా ఉపయోగపడుతుంది. కాబట్టి దీని కాంబినేషన్లో జంపు వాడుకునే ప్రయత్నం అయితే చేయండి. మనకు ఎకరం డోసు వచ్చేసి దీన్ని వాడుకునేటువంటి ఎకరం డోసు మనకు 400 ml ఎకరానికి వాడుకోవాలి. మనకు ప్యాకింగ్ కూడా 400 ml ఉంటుంది కాబట్టి ఈ విధంగా వాడుకునే ప్రయత్నం అయితే చేయండి. దీనిలో మేజర్గా అయితే జంపు కలుపుకుంటే కొంచెం రిజల్ట్ బాగుంటుంది కాబట్టి మీకు చెప్తున్నాను. మేజర్గా మనకు ఈ ఏదైనా కెమికల్ ఎక్కువ కలవాలంటే మాత్రం పిప్రోల్ సమస్య కెమికల్ బాగా కలుస్తుంది మెత్తదనం కాబట్టి అవే మీకు చెప్తున్నాను. తెగుల సమస్యలు ఉంటే చిన్న చిన్న మందులు వాడుకోండి. లేకపోతే పిప్రోల్ సమస్య కానీ, అస్టెప్రేట్ సమస్య కానీ, అక్టార సమస్య కానీ కలుపుకున్నట్లయితే మొక్క మెత్తగా నీట్గా వస్తుంది. దాంతోపాటు ముడతను కూడా కంట్రోల్ చేసుకోవచ్చు. సైడ్ బైస్ బాగడానికి చాలా బాగా ఉపయోగపడుతుంది కాబట్టి ఈ క్వాంటిటీస్ కూడా వాడుకునే ప్రయత్నం చేయండి. ఇకపోతే మరి మెకరేనా అండి. ఈ మెకరేనా కూడా సైడ్ మ్యాచ్ రావడానికి ఉపయోగపడుతుంది. దాంతోపాటు చాలా మంది రైతులు ఫ్లవరింగ్ స్టేజ్ లో కూడా దీన్ని వాడుతుంటారండి. మనం ఫ్లవరింగ్ క్రాప్ సెట్ కావడానికి కూడా ఎక్కువ రైతులు వాడుతుంటారు. దీంట్లో వచ్చేసి మేజర్ గా అయితే న్యూట్రియన్స్ కలుపుకుంటే రిజల్ట్ బాగుంటుందండి. కాబట్టి దీని కాంబినేషన్ వచ్చేసి మీరు అగ్రిపోల్ లాంటివి కానీ, మీకు అగ్రిపో ఉంటే అగ్రిపో తీసుకోండి. అగ్రిపోలో మనకు అమినో యాసిడ్తో పాటు నైట్రోజన్ ఉంటుంది కాబట్టి మొక్క మెత్తనంగా పచ్చగా వస్తుంది, సైడ్ బెన్స్ బాగా రావడానికి ఉపయోగపడుతుంది. కాబట్టి మెకరిన్ మరియు అగ్రిపో ఈ రెండు కాంబినేషన్ వాడుకున్నా పర్లేదు. ఒకవేళ మీకు అగ్రిపో అందుబాటులో లేనట్లయితే కంపల్సరీ మీరు అగ్రోమిన్ మ్యాక్స్ తీసుకునే ప్రయత్నం చేయండి. ఇలా వాడుకున్నా కూడా మీకు మొక్క మెత్తనంగా పచ్చగా వస్తుంది, సైడ్ బెన్స్ బాగా రావడానికి చాలా బాగా ఉపయోగపడుతుంది. కాబట్టి ఈ రెండు కాంబినేషన్ కూడా వాడుకున్నా పర్లేదు. ఇకపోతే మరి అమినో గ్రో అండి. మనకు ఈ అమినో గ్రో అనేది కూడా దీనిలో అమినో యాసిడ్ ఉంటుంది, మొక్క హెల్దీగా ఉంటుంది, యాక్టివ్గా ఉంటుంది కాబట్టి సైడ్ బెన్స్ రావడానికి చాలా బాగా ఉపయోగపడుతుంది. కాబట్టి దీన్ని కూడా వాడుకునే ప్రయత్నం చేయండి. ఒకవేళ దీంట్లో కలుపుకోవాలనుకుంటే మాత్రం చిన్న చిన్న మందులు మీ దగ్గర ఏది ఉంటుంది తీసుకొని కలుపుకునే ప్రయత్నం చేయండి. కంపెనీ వారు దీంట్లో ఏది కలుపుకున్నా బాగానే ఉంటుందని చెప్తున్నారు కాబట్టి దీనిలో ఏది కూడా కాంబినేషన్ చెప్పడం లేదు నేను మీకు. కాబట్టి మీకు ఏది అందుబాటులో ఉంటే దాన్ని తీసుకునే ప్రయత్నం అయితే చేయండి. కాబట్టి ఇది కూడా మనకు సైడ్ బెన్స్ బాగా రావడానికి చాలా బాగా ఉపయోగపడుతుంది. కాబట్టి అమినో గ్రో యాక్టివ్ కాబట్టి ఇది కూడా చాలా బాగా ఉపయోగపడుతుంది. కాబట్టి దీన్ని వాడుకునే ప్రయత్నం అయితే చేయండి. ఇకపోతే మరి అటానిక్ అండి. అటానిక్ అనేది మనకు నాగార్జున వాళ్ళదండి, మన ఎన్ఎస్ఏ కంపెనీలు అంటాం కదా, దానికి సంబంధించింది. ఇది కూడా మనకు మొక్క పెరగడానికి సైడ్ బస్ బాగా రావడానికి చాలా బాగా ఉపయోగపడుతుంది. కాబట్టి దీన్ని కూడా వాడుకునే ప్రయత్నం చేయండి. దీనిలో మీరు న్యూట్రియన్స్ కలుపుకోవాలనుకుంటే మాత్రం మెరినో కలుపుకునే ప్రయత్నం చేయండి. మెరినో మరియు కాంబినేషన్ బాగుంటుందండి. కాబట్టి ఈ విధంగా వాడుకున్నా కూడా మీరు సైడ్ బస్ బాగడానికి, మితంగా రావడానికి, ఏమైనా ఎరుపున్నా కూడా కంట్రోల్ చేసుకోవడానికి చాలా బాగా ఉపయోగపడుతుంది. కాబట్టి ఈ రెండు కాంబినేషన్ కూడా వాడుకునే ప్రయత్నం చేయండి. ఒకవేళ మీకు న్యూట్రియన్స్ అవసరం లేదు, న్యూట్రియన్స్ లోపం లేదనుకుంటే మాత్రం SLR 525 అండి. SLR 525 మరియు ఈ రెండు కాంబినేషన్ వాడుకున్నా కూడా సైడ్ తో పాటు మీకు దోమ సమస్యలను నివారించుకునే అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి ఈ విధంగా నేను ఈ వీడియో చెప్పిన ప్రతి ఒక్క దాన్ని కూడా కాంబినేషన్ అనేది కూడా రైతులు చెప్తున్నారు కాబట్టి మీకు చెప్తున్నాను. వాడిన రైతులు అయితే బాగానే ఉందని చెప్తున్నారు కాబట్టి వీటి కాంబినేషన్ నేను ఇవి చెప్పడం అయితే జరుగుతుంది. కాబట్టి ఎవరికైనా రైతులకు వీటి వాడేటప్పుడు ఎలాంటి కాంబినేషన్ కలుపుకోవాలని తెలియకుంటే మాత్రం ఈ వీడియోని చెప్పినటువంటి కాంబినేషన్ వాడి చూడండి, మీకే అర్థమవుతుంది కాంబినేషన్ అనేది ఏ విధంగా ఉంటుంది అనేది. దాని గురించి మేజర్గా అయితే మార్కెట్లో మనకు ఇక్కడ రెగ్యులర్గా దొరికేటటువంటి మందులేనండి మీకు ఇవి. మనకు ఈ ఆటానికి కూడా ఎక్కడైనా దొరుకుతుంది. ఇంకోటి మనకు ఇసాబియన్ కూడా ఎక్కడైనా కూడా దొరుకుతుందండి మీకు. ఈ క్వాంటిటీస్ కూడా ఎక్కువ దొరుకుతుంది మీకు. అంబిషన్ కూడా దొరుకుతుందండి మీకు. ఈ చూపించిన మొత్తం నీకు మంచి మంచి కంపెనీ అండి. Bayer company, Syngenta company, Nagarjuna company, PI company చెప్తున్నాను కాబట్టి ఇవి ఎక్కడైనా కూడా మీకు దొరుకుతాయి. కాబట్టి వీటిని మీకు ఎక్కువ సైడ్ బెన్స్ రావడానికి చాలా బాగా ఉపయోగపడుతుంది. కాబట్టి ప్రతి ఒక్క రైతు కూడా మీ యొక్క మిరపంటలు వచ్చేసి సైడ్ బెన్స్ లేనట్లయితే కంపల్సరీ ప్రతి ఒక్కరు కూడా వీటిని మీరు ఏది అందుబాటులో ఉంటాయి, ఏది అందుబాటులో ఉంటే దాన్ని వాడుకునే ప్రయత్నం చేయండి. వాడుకున్నట్లయితే సైడ్ బెన్స్ బాగా రావడానికి చాలా బాగా ఉపయోగపడుతుంది. కాబట్టి ఈ వీడియో చూసిన ప్రతి ఒక్క రైతు కూడా లైక్ చేసే ప్రయత్నం అయితే చేయండి. మీరు లైక్ చేస్తేనే యూట్యూబ్ అనేది నా వీడియోను మరికొంతమంది రైతులకు రికమెండ్ చేస్తుంది. కాబట్టి ప్రతి ఒక్క రైతు కూడా లైక్ చేసే ప్రయత్నం చేయండి. నా ఛానల్ ఎవరైనా కొత్తగా చూసిన వారైతే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ యాక్టివేషన్ చేసుకోవడం ద్వారా నేను చేసేటటువంటి లైవ్ వీడియోలు కానీ అప్లోడ్ చేసే వీడియోలు కానీ నోటిఫికేషన్ రూపంలో రావడం జరుగుతుంది. మరింత ఇతర సమాచారం కోసం కామెంట్ రూపంలో నాకు తెలియండి, రిప్లై ఇచ్చే ప్రయత్నం అయితే చేస్తాను. చాలా మంది రైతులను కాంటాక్ట్ నెంబర్ అడుగుతున్నారండి. మన ఛానల్ సంబంధించిన వాట్సాప్ గ్రూప్ ఒక లింక్ ఉంది, ఈ వీడియో కింద డిస్క్రిప్షన్ లో దానికి సంబంధించిన లింక్ ఇస్తాను. ఎవరికైనా జాయిన్ కావాలని ఇంట్రెస్ట్ ఉంటే మాత్రం ఆ లింక్ ఓపెన్ చేసినట్లయితే నాకు రిక్వెస్ట్ వస్తుంది. ఎవరికైనా జాయిన్ కావాలనుకుంటే మాత్రం ప్రతి ఒక్కరు కూడా ఆ లింక్ ఓపెన్ చేసే ప్రయత్నం అయితే చేయండి. మరింత ఇతర సమాచారం కోసం కామెంట్ రూపంలో నాకు తెలియజేయండి, రిప్లై ఇచ్చే ప్రయత్నం చేస్తాను. మరొక మంచి కాంబినేషన్ వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు, ధన్యవాదాలు. జై జవాన్, జై కిసాన్. Thank you.